Hi friends, stock market యోధులు ధీరులకు అందరికీ నమస్కారం. మొదటిగా తెలుగు నామ సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు స్టాక్ మార్కెట్లో జరిగిన ముచ్చట్లు కాసేపు మాట్లాడుకుందాం. ఏం జరుగుతుంది మార్కెట్లో అసలు మీరు చెప్పండి, ఏం జరుగుతుంది? ఏమన్నా యూజ్ అయ్యేది ఏమన్నా ఉందా? ఎవరైతే హైప్ తీసుకొని వచ్చినారో స్టాక్ మార్కెట్కి, స్టాక్ మార్కెట్కి హైప్ తీసుకొని వచ్చి మనల్ని అంతా ట్రాప్ చేసి నెట్టినారో, అంతకుముందు ఎన్ని డిమార్ట్ అకౌంట్ క్రియేట్ అయ్యాయి సంవత్సరానికి? ఆఫ్టర్ కరోనా తర్వాత ఎన్ని డిమార్ట్ అకౌంట్స్ క్రియేట్ అయినాయి సిడిఎస్ఎల్లో? ఎవరు ఏం నెట్టినారు ఈ ఇన్ఫ్లుయెన్సర్లు అంతా? నెట్టి నెట్టి ఎవరికి ఉపయోగం? ఏం ఉపయోగం? మధ్యతరగతి మధ్యతరగతి కంటే తక్కువ తక్కువ రేంజ్లో ఉన్న వాళ్ళందరూ డబ్బులన్నీ ట్రాప్కి గురైనాయి, ట్రాప్కి గురైనాయి. ఇంకా తప్పదు, ఇంకా కంటిన్యూ చేసుకోవాలా. డిమార్ట్ అకౌంట్లు ఓపెన్ చేసినాం, ట్రేడింగ్లు చేసినాం, మనకేమి అవేర్నెస్ లేకుండా అన్నీ స్టార్ట్ అయిపోయినాయి, క్లియర్ అయిపోయినాయి, మొత్తం జాక్పాట్ కొట్టేసినారు, అయిపోయింది. అది ఎప్పుడెప్పుడో ఇరవై ఒకటిలో పడినాయి, పెరిగినాయి, ఇరవై మూడు దా పెరిగినాయి, ఇరవై నాలుగు హాఫ్ నుంచి ఇరవై ఐదు కంప్లీట్ డౌన్ఫాల్. మళ్ళీ ట్రంప్ మామ గొడవ. ఇది ఎప్పుడు తీరేది? ఎప్పుడు? ఇరవై మూడు పీక్లో పెట్టినోడి పరిస్థితి ఏంది? ఇరవై నాలుగు పెట్టినోడి పరిస్థితి ఏంది? థర్టీ ఫార్టీ పర్సెంట్ డౌన్ అయినాయి. ఎప్పుడు రికవరీ కావాలి? అవ్వవు, రికవరీ అవ్వవు. కానీ రికవరీ అవ్వాలంటే I have a plan. నేను దాన్ని మీతో డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను.